ఓం శ్రీ మాత్రే నమః. ఆరు వందల పంతొమ్మిదవ నామము పావనాకృతి. ఓం పావనాకృత్యై నమః. దేవికి సంబంధించినటువంటి శరీరాలు మూడు కూడా ఎదుటి వాళ్ళని పవిత్ర చేసేట్టుగా ఉంటాయి. అలాగే తపస్సు, వేదాధ్యయనం, స్థూల శరీరము, జ్ఞానము, బుద్ధి వీటన్నిటినీ కూడా పవి పవిత్రత ఇస్తుంది. అమ్మ శరీరము, అమ్మ ఆకృతి వీటన్నిటికీ కూడా పవిత్రతని ఇస్తుంది. జీవుణ్ణి ఈశ్వరుడిగా తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని అమ్మ ఇస్తుందన్నమాట పావనాకృతి. అలా ఉత్తమ శుద్ధి కలుగుతుంది మనస్సుకి. ఆ జ్ఞానము చక్కగా ప్రకాశించి జీవుడు ఈశ్వరుడిగా గోచరమవుతాడు. అటువంటి అమ్మ ఆకృతి పరమపావనమైనది. అటువంటి చెప్పిన తత్వమే ఆకారం ధరించి మన శరీరాలు రూపంలో వ్యక్తమైంది, సృష్టి రూపంలో వ్యక్తమైంది అమ్మ. అలా ఈ సృష్టి రూపంలో వ్యక్తమైనటువంటి ఈ శరీరాలకి చాలా అంత పవిత్రమైనవి కాదు, మలినంతో కూడుకున్నటువంటి శరీరాలు. ఈ శరీరాలకి అంతా అపవిత్రము, బాధలు, బంధాలు, దుఃఖాలు కలిగి ఉంటాయి. కానీ అమ్మ మాత్రం పరమ పావనమైనది. అమ్మకి ఈ మలినాలు ఉండవు. తర్వాత ఆనందమే స్వరూపముగా కలిగిన తల్లి ఎప్పుడూ పరమ పావనమైనది అమ్మ ఆకృతి. అమ్మ ఆకారాన్ని చూస్తేనే మనకి ఆనందం పరవశ ఆనందంతో ఒళ్ళు పరవశించిపోతుంది. అమ్మని దీక్షగా అమ్మ కళ్ళల్లోకి మనం చూడాలే కానీ అమ్మ ఎంత ఆనందాన్ని ఇస్తుంది. అమ్మ ఎప్పుడూ మనల్ని చూస్తూనే ఉంటుంది. కానీ మనమే అమ్మని చూడటానికి ఆలస్యం చేస్తాం. నా బిడ్డ నా వైపు ఎప్పుడు చూస్తాడా, నేను ఎప్పుడు ఆ చూపులో చూపు కలుపుదామా అని అమ్మ ఎప్పుడు బిడ్డ వైపు చూస్తూనే ఉంటుంది. బిడ్డే ఆటల్లో పడి ఆ వ్యా అనేక వ్యాపకాల్లో అమ్మ వంక చూడడు. అమ్మ ఎప్పుడు గుర్తొస్తుందంటే ఆకలేసినప్పుడు, అవసరమైనప్పుడు అమ్మ అంటా వస్తాడు. అప్పుడు ఆ హక్కును చేర్చుకుని ఏం కావాలి నాన్న అంటూ, ఏం కావాలమ్మా అంటూ ఆదరించి చక్కగా అన్నీ పెట్టి మళ్ళీ వెళ్ళి ఆడుకోనాన్న అమ్మ అంటుంది. అంటే అవసరమైనప్పుడు మాత్రమే అమ్మని చూసే బిడ్డనైనా కూడా అవసరాల్ని అమ్మ తీరుస్తుంది. ఎందుకంటే అవసరమని బిడ్డ అడిగితే అమ్మ తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? అందుకని తల్లే తీరుస్తుంది. అందుకని అమ్మ ఎప్పుడూ సిద్ధంగా పవిత్రమైనటువంటి అమ్మ ఎప్పుడు కూడా బిడ్డని ఆదరించటానికి సిద్ధంగా ఉంటుంది. బిడ్డలే ఆకలైనప్పుడు అవసరమైనప్పుడే కాకుండా ఎప్పుడూ అమ్మని దృష్టిలో పెట్టుకుని, అమ్మని మనసులో పెట్టుకుని, అమ్మ మనకి రక్ష, అమ్మే మనకి ఆధారం, అమ్మ కొండంత అండ అనేటువంటి భావం ఎప్పుడూ మనసులో ఉంటే చాలు. అమ్మ వంక చూడకపోయినా అమ్మ ఆ బిడ్డని చక్కగా చూసి ఏది కావాలంటే అది అమ్మ ఇస్తుంది. అమ్మ యొక్క నామము, రూపము, లీలలు అన్నీ కూడా పవిత్రాలే. అమ్మ రూపములో ఉన్నటువంటి పవిత్రత, ఆ నామములు ఒక్కొక్క నామములో ఉన్నటువంటి అర్థము, పరమార్థము ఎంతో ఉంది. మనకి అణువులో అణువంతా మనం మనకి తెలుసుకుంటున్నాము. అమ్మ కూడా దయతో ఈ పిచ్చి పిల్లలకి కొంచెం చెబుదామని చెప్పి మనకి కొంచెం కొంచెంగా అన్నము, అన్నప్రాసన అయితే ఆ అన్నం తినటానికి అలవాటు చేయటానికి మెత్తగా గుజ్జులాగా బిసికి కొంచెం కొంచెం నోటికి రాసి మనము అలవాటు చేస్తాం. అలాగే అమ్మ మనకి అన్నప్రాసన చేసిన బిడ్డకి కొంచెం కొంచెంగా అందించినట్లుగా మనకి అమ్మ తత్వాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని మన మీద ప్రేమతో చక్కగా అందిస్తుంది. మనం దాన్ని స్వీకరించి ఆనందిస్తున్నాం, అనుభవిస్తున్నాం. అంతటి అనుభవాన్ని, ఆనందాన్ని చెప్పగలమా? చెప్పలేము. అనుభవించటమే కానీ అనుభవైక వేద్యం అంటారు. అంటే అనుభవిస్తేనే తెలుస్తుంది కానీ కొన్ని చెప్పటానికి చాలవు. ఈ చిన్ని అనుభవాలే చెప్పటానికి చాలవే. మరి అమ్మ తత్వం, అమ్మ రూపం, అమ్మ లీలలు మన వశం అవుతాయా చెప్పుకోవడానికి? కానీ ఆ వాగ్దేవతలు చక్కగా అన్నిటినీ రూపాన్ని వర్ణించి అమ్మ అందాన్ని చక్కగా మనకి వర్ణించి చెప్పారు. అమ్మ శక్తుల్ని చక్కగా వర్ణించి చెప్పారు. అమ్మ లీలల్ని చెప్పారు. అమ్మ యొక్క బ్రహ్మతత్వాన్ని చక్కగా మనకి అన్నీ కూడా కాసి వడబోసినట్లు అర్థమయ్యేటట్లుగా ఈ నామాల్లో చక్కగా చేర్చి మనకి అందించారు. మనము అందుకోవటమే మనము చెయ్యవలసింది. ఆ మార్గంలో మనల్ని అమ్మ ప్రేమతో దయతో మనల్ని నడిపిస్తోంది గనక చక్కగా అమ్మ దరిచేరి అమ్మ చెయ్య పట్టుకుంటే చాలు, అమ్మే నడిపిస్తుంది. ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి అమ్మే తీసుకెళ్తుంది. అమ్మ చెయ్యి పట్టుకుంటే బిడ్డకి ఇంకా ఆ ధైర్యం, అభయం, భయం అనేది ఉండదు. అమ్మే చూసుకుంటుంది. కళ్ళు మూసుకొని బిడ్డ నడిచిన చక్కని దోవలో అమ్మ నడిపిస్తుంది. ముళ్ళు రాళ్ళు రప్పలు అన్నీ బిడ్డ కాలికి ఏమీ తగలకుండా అన్నీ ఏరేసి తాను ముళ్ళల్లో నడిచిన బిడ్డని చక్కగా మంచిగా దోవలో నడిపిస్తుంది. అలా మనము అమ్మ చెయ్యి పట్టుకుంటే చాలు అమ్మ ఆదరిస్తుంది అని మనకి చెప్తున్నారు. అలాగే మరి ఈ శుద్ధి చేసుకోవటం ఎలా? భావన అన్నీ పవిత్రాలని భావన చేస్తే అంతా పవిత్రమే. అమ్మ స్వరూపంగా చూస్తే అంతా అమ్మగానే కనపడుతుంది. పదార్థముగా చూస్తే పదార్థముగానే కనపడుతుంది. అందుకే పదార్థ భావన ఎలా ఉంటుందో, ప్రసాద భావన ఎలా ఉంటుందో మనకి ఇంతకుముందు నామంలో మనకి తెలియజేశారు. మనకి ఏదైనా పెట్టినప్పుడు దాన్ని పదార్థ భావంతో చూస్తే, అబ్బో ఇది చూడటానికి కూడా బాగోలేదు, అమ్మో ఇది నేను తినను, ఇది నాకు వద్దు, నే నాకు తినను అని అంటాము. అదే వాళ్ళు ప్రసాదము అని చెబితే అమ్మో ప్రసాదమా అని చెప్పి గబగబా కళ్ళకద్దుకొని అది పవిత్రమైనటువంటి ప్రసాదము చక్కగా కళ్ళకద్దుకొని భక్తిగా అది ఎలా ఉంది ఏంటి అని దాన్ని విమర్శించకుండా నోట్లో వేసుకుని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటాం. అంటే అదే పదార్థము అదే క్షణము భావన మారేసరికి ఎంత భావం ఆ అర్థం మారేసరికి ఎంత తేడా వచ్చింది. ఇక్కడ ప్రసాదం అనేసరికి భక్తి భావంతో పవిత్రంగా చూసాం. అదే పదార్థ భావంతో చూసినప్పుడు దానిలో ఉన్నటువంటి లోపాలు లోపాలు లేకపోయినా మనలో ఉన్నటువంటి లోపం అంటే దాన్ని ప్రేమగా స్వీకరించేటువంటి శక్తి రుచి మనకి లేకపోతే దానికి అది ఆపాదించి ఆ పదార్థానికి ఆపాదించి ఇది బాగోదు అంటాం. అంటే బాగోదు అంటే ఒకడికి బాగుంటుంది, ఒకడికి బాగోదు అంటే పదార్థములో తేడానా? పదార్థములో తేడా ఎప్పుడూ ఉండదు. ఆ పదార్థం ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. ఆ భావం ప్రతి మనిషిలోనూ తేడా, మనసులో తేడానే కానీ పదార్థంలో తేడా లేదు. ఒకే పదార్థం ఒకడు అమ్మో నేను చూడను కూడా చూడను, నాకు అంత ఎలర్జీ అంటాడు. ఒకడేమో అదే ప్రాణంగా నాకు ఇది దొ దక్కిందే పరమార్థం ప పరమ ప్రసాదంగా భావిస్తాను అని తీసుకుంటాడు. ఇంకొకడు నాకు ఇష్టము ప్రీతి అని ప్రీతిగా తింటాడు. అలా భా ఒక్కటే పదార్థమైన వాళ్ళ వాళ్ళ యొక్క భావాల్ని బట్టి వా దాన్ని తీసుకుంటారు. ఆ భావనల యొక్క ప్రభావము ఫలితమే వాళ్ళకి దక్కుతుంది. భావాన్ని బట్టే ఉంటుంది. దా దా పదార్థము తీసుకునేది ఒకటే అయినా వాళ్ళ యొక్క భావాల్ని బట్టి ప్రసాదముగా తీసుకుంటే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అదే ఒక పదార్థముగా తీసుకుంటే ఆ పదార్థము శరీరానికి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు, కాదంటలేదు, ఆరోగ్యానికి ఇస్తుంది అంటే బా బాహ్యంగా. అదే దాన్నే దాన్ని విషంగా భావించి బలవంతాన ఎవరన్నా పెడితే తింటే అదే వాంతి అయిపోతుంది. విషంగా వాడికి భావన వస్తుంది. ఆ భావనే లోపల ఇమడకుండా బయటకు వచ్చేటువంటి స్థితి వస్తుంది. అంటే పదార్థము ఒకటే, దాని మీద ఉన్నటువంటి భావాలను బట్టి వాళ్ళ వాళ్ళ యొక్క అనుభవాలు ఉంటాయి. అలా అనుభూతులు అనుభవాలు ఉంటాయి. అందుకని ఏదైనా ఉన్నది ఒకటే. అలాగే సృష్టి అంతా నిండి ఉన్నది పావనాకృతి అయిన అమ్ స్వరూపమైన అమ్మ యొక్క అంశ. అమ్మే అనేటువంటి భావం అణువణువున చూసుకుంటూ వెళ్తే ఆనందము తప్ప వేరు భావం అనేది ఉండదు. భక్తి భావం ముందుంటే తర్వాత ఆ భక్తి నిదానంగా జ్ఞానం భావంలోకి వెళ్తుంది. ఆ జ్ఞానము విజ్ఞానంలోకి వెళ్తుంది. ఆ విజ్ఞానమే ప్రజ్ఞానంగా మారుతుంది. ఆ ప్రజ్ఞానమే పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆ పరబ్రహ్మ స్వరూపుడు తానైపోతాడు. అంటే జీవుడు అయినటువంటి వాడు అలా మార్గంలో మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ వెళ్తే పరబ్రహ్మగా తానైపోతాడు. అటువంటి మార్గాన్ని ప్రేమతో దయతో అమ్మ మనకి అందించింది. దాన్ని మనము వదిలిపెట్టకుండా అందుకుందాం. అలా అమ్మ మనకి చక్కని మార్గాన్ని, మన ఆ నామాల్లో ఉన్నటువంటి అర్థాన్ని పరమార్థాన్ని మనకి ప్రేమతో దయతో మనకి అందిస్తుంది. మనము అందుకున్నంత, అంటే నది దగ్గరికి వెళ్తే దాంట్లో ఉన్నటువంటి నీళ్లు, నది నిండా ఉన్న నీళ్లు మనం తెచ్చుకోలేము. దానిలో మనము చెంబు తీసుకెళ్తే చెంబు తెచ్చుకుంటాం, బిందె తీసుకెళ్తే బిందె తెచ్చుకుంటాం, ఇంకోసారి కావాలి అనుకుంటే కష్టపడితే వెళ్ళి ఇంకో బిందె తెచ్చుకుంటాం. అంటే మనము ఏ పాత్ర తీసుకెళ్తే అంత మనకి తెచ్చుకుంటాం. అంతేగాని అదంతా మనము గ్రహించలేము. ఆ స్థాయి స్థితి కూడా మనకి ఉండదు గనక చక్కగా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అంటారు. అలాగే ఆ జ్ఞానస్వరూపమైనటువంటి అమ్మ పావనాకృతి అయినటువంటి అమ్మ యొక్క స్థితిని, అమ్మ ఇచ్చేటువంటి ఆ జ్ఞానాన్ని మనము అందుకున్న వాళ్ళకి అందుకున్నంత, దానిలో సంశయమేమీ లేదు. అలా జ్ఞానాన్ని కర అందించి అందించి శరీరాన్ని మనస్సుని శుద్ధి చేస్తుంది అమ్మ. అలా శరీరానికి తపస్సు, ఉపాసనలు, నియమాలు పాటించటం వల్ల శరీరము శుద్ధి అవుతుంది. ఆ శుద్ధే ఇంకా ఎక్కువ చేస్తే ప్రాణం కూడా శుద్ధి అవుతుంది. బుద్ధి మనస్సు ఎలా మరి శుద్ధి అవుతాయి అంటే ఇలా విచారణ చెయ్యగా చెయ్యగా తెలుసుకోగా తెలుసుకోగా బుద్ధి మనస్సు మనకి శుద్ధి అవుతాయి. అలా సు మనస్సు శుద్ధి అయినప్పుడే మనిషి సక్రమంగా నడవగలుగుతాడు, ధర్మంగా నడవగలుగుతాడు, అమ్మ మెచ్చే రీతిలో నడవగలుగుతాడు, అమ్మ మార్గంలో నడవగలుగుతాడు, అమ్మ అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అలా ఆ మనస్సు పవిత్రమైనప్పుడు బుద్ధి చక్కని మార్గంలో నడిపిస్తుంది. ఆ బుద్ధే జ్ఞానాన్ని ఇస్తుంది. ఆ జ్ఞానమే పరమస్థితిని కూడా ఇస్తుంది. ఈ జీవుడే ఈశ్వరుడవుతాడు. ఈ జీవుడు ఈశ్వరుని యొక్క చైతన్యాన్ని తెలుసుకుంటే ఈశ్వరుడే అవుతాడు. ఎందుకంటే తెలుసుకున్నంత మాత్రాన అవుతాడా అంటే తెలుసుకున్నంత మాత్రాన అవడు. తెలుసుకున్న తర్వాత ఆ తెలుసుకున్నది ఆచరించాలి, అనుభవించాలి. అప్పుడే ఆ అనుభవానికి వస్తుంది. ఇప్పుడు మనము ఒక కూర బాగుంది తిన్నాము, ఎక్కడికో వెళ్ళాము, అది బాగుంది అనుకున్నాము, ఎలా చేయాలి అని అడిగాము, తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇంటికి వచ్చాము. ఆ తెలుసుకున్నంత మాత్రాన మళ్ళీ ఆ కూర తినగలమా? తినలేం కదా. మరి ఎలా చేయాలో తెలుసుకున్నాము. దానికి శరీరాన్ని కొంచెం కష్టపెట్టి ఆ కర్మ అంటే ఆ పని చెయ్యాలి. ఆ పని చేసి ఎంత చిన్న కూర చిన్న పిండి వంట చేయటానికే ఎంతో కష్టపడతాం. కష్టపడి దాన్ని తయారు చేసుకుని మరి తింటాం, అందరికీ పెడతాము. అందరూ బాగుంది అని తింటే ఆనందపడతాం. అయ్యో అది ఉప్పు ఎక్కువయ్యో తక్కువయ్యో అంటే అయ్యో ఎంత కష్టపడి చేశామే, వీళ్ళకి రుచిగా పెట్టలేకపోయామే అని బాధపడతాం. అయినా తప్పదు కదా. అది మరి అది మన అదృష్టమో తినేవాళ్ళ అదృష్టమో తెలియదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వస్తుంది. దానికి చేసిన వాళ్ళదే కదా మరి కర్త, వాడు పడాల్సింది. ఎందుకంటే బాగుందన్నా చేసిన వాడికే వస్తుంది, బాగోలేదన్నా చేసేవాడికే వస్తుంది. బాగుంది అన్నప్పుడు వాళ్ళు ఆనందంగా తింటే మనకి తినకపోయినా కూడా తిన్నంత తృప్తిగా అనిపిస్తుంది. కావాలంటే ఇంకొంచెం తినండి ఏం పర్లేదని వాళ్ళకి కావలసినంత పెట్టి వాళ్ళు తృప్తిగా తింటే మనకి ఆనందంగా ఉంటుంది. అదే బాగోలేదంటే అయ్యో వాళ్ళు ప్రీతిగా తినలేకపోతున్నారే, వాళ్ళు తినలేక వదిలేస్తే అయ్యో దీని అంతటికీ మనమే కదా కారణం, మరి చేసేది చే బాగానే చెయ్యాలని చేసాం, ఎందుకు ఇలా అయ్యింది అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని బట్టి అది జరుగుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే తినే వాళ్ళ అదృష్టం ఇక్కడ చెప్పకూడదు, కానీ మామూలుగా అయితే తినే వాళ్ళకు కూడా అదృష్టం ఉండాలేమో. మరి కష్టం ఎలాగో కష్టమే చేస్తాము, కానీ అది కుదరటము కుదరకపోవటం అనేది తినే వాళ్ళ అదృష్టంలో కూడా ఉంటుంది.
మరి అది అంటే అన్నామనుకో, నువ్వు చేసి తప్పు ఎదటోళ్ళ మీద నెడుతున్నావు అంటారు. అంతేగాని అది అర్థం చేసుకోరు. అది తినేవాళ్ళ అదృష్టం ఉంటుంది, చేసేవాళ్ళ కర్మ ఎలాగూ చేస్తారు. అట్లాగే చెయ్యాలి అనే మంచి పని చెయ్యాలనే చేస్తాము. అలా అమ్మ మార్గంలో మనము అమ్మ మాట వింటే ఎన్నిసార్లు మనకి అమ్మ చెప్తోంది, నన్ను ఆశ్రయించి నన్ను నా వంక చూసి నడిచేవాడిని సవ్యమైన మార్గంలో నేను నడిపిస్తాను. అమ్మ చెడు చెయ్యబోయినా అడ్డుకుంటాను నేను, వాడికి చెడు ఆపాదించకుండా చేస్తాను అని అమ్మ చెబుతుంది కనుకనే అమ్మ పావనాకృతి అయ్యింది. అమ్మ పావనాకృతి అయినటువంటి తల్లి మనల్ని సృష్టిని అంతటినీ సృష్టించినటువంటి తల్లి పావనమూర్తి. అటువంటి తల్లి మళ్ళీ సృష్టిలో మనము వచ్చినాము. ఆ వచ్చినటువంటి ఈ పావనాకృతి అయినటువంటి తల్లి దగ్గరికి వెళ్ళాలంటే మనము ఈ జీవులం కూడా పావనమును అవ్వాలి. పావనమైతేనే ఆ పావనాకృతి అనుగ్రహాన్ని పొందుతాము, ఆ దానిలో చేరతాము ఆ రూపంలో. అందుకని అటువంటి పావనాకృతి అయినటువంటి తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.